సప్తాసృదయ త్రిసప్తవికృత దేవాయజ్ఞంతన్వాన అబద్ధం పురుషం పశుం తం యజ్ఞం పరిశ్రోక్షం పురుషం జాతమగ్రత తేన దేవాయంత సాధ్యా సర్వదాయిని శాంకరి శ్రీకరి సాధ్వి శరత్చంద్ర నివారణ శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్ల సమారూఢ సింధూర వరసేవిత అశ్వారూఢ కోటి కోటి విరావృత చక్రధారూఢ సర్వాయుధ పరిష్కృత గే చక్రధారూఢ మంత్రిణీ పరిసేవిత గిరిచక్రధారూఢ దండనాథ పురస్కృత జ్వాలా మాలికాయుక్త వైని ప్రాకార మధ్యగ భండ సైన్యవదోద్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్యాపరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక భండపుత్రవదోద్యుక్త బాలా విక్రమందిత మంత్రిణ్యంబా విరచిత విషంగ వస్తోషిత విశుక్ర ప్రాణహరణ వారాయి వీర నందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్విఘ్నోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాగ్ని హరణైక సంకష్ట కామ సంజీవన ఔషధి శ్రీమద్భాగవత భూతైక సర్వపాప భంగద కంఠాలక విమల కుల సంకేత పాలిని కులాంగన కులాంగస్థ కౌలిని కుల యోగిని అకుల సమయాంగస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మగంధి వివేదిని మణిపూర.
సర్వకామదా జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళదాయి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా విరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలులికే చల్లని తల్లికి చంద్రహారతి, అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలులికే చల్లని తల్లికి చంద్రహారతి. రవ్వల తలుపుల.